హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా డాడీ గుడ్డు పులుసు పులుసు పెట్టండి, సూపర్ గా ఉంటది, సూపర్ గా ఉంటది.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము ఈరోజు చీరాలెళ్ళి కొరమేను తీసుకొచ్చామండి. నాలుగు కొరమేనులు వచ్చేసి తీసుకొచ్చాము. రేటు కూడా అటు ఇటు కాకుండా ఎక్కువ కాదు తక్కువ కాదు. ఆ నాలుగు కొరమేనులు తీసుకొచ్చాము. తీసుకొచ్చేలేకే ఆరు ఆరు అయింది టైము. ఇప్పుడు అదంతా శుభ్రంగా కడిగి నేను మీ ముందుకు వచ్చేలేకే టైము ఏడు దాకా అవుతుంది. ఇప్పుడు వంట అయితే మొదలు పెట్టబోతున్నాను. గుమగుమలాడే కొరమేను పులుసుతో సూపర్ టేస్టీగా ఈ వీడియో మీ ముందుకైతే వచ్చేసింది. మీరు కూడా ఇలాగే చేద్దురు కానీ చూద్దురు కానీ తిందురు కానీ, సరేనా? రండి. చూడండి, ముక్కలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇవి శుభ్రంగా వాళ్ళైతే కట్ చేశారండి, తోలు తీసేసి. నేను ఇంటికి తీసుకొచ్చి ఉప్పు అదంతా వేసి శుభ్రంగా కడిగాను, మజ్జిగ ఉప్పు వేసి. ఇదిగోండి, ఇన్ని ముక్కలైతే వచ్చినాయి. ఇప్పుడు వీటిని పులుసు అయితే పెడుతున్నాను. అందులో వేసి మసాలా వచ్చేసండి. రెండు చిన్నుల్లిపాయలు, అల్లం ముక్కండి. ఇదిగోండి, రెండు ఉల్లిపాయలకి ముక్కలు కట్ చేశాను. చెక్క ముక్కలు రెండు, లవంగాలు ఒక ఆరు, ఎండు కొబ్బరి తురుమండి, ధనియాలు వచ్చేసి రెండు స్పూన్లు, గసగసాలండి, గసగసాలు వచ్చేసి ఒక స్పూను. ఇవన్నీ కూడా మసాలా అయితే పట్టేసుకుందాం. ఉల్లిపాయలు విడిగా పట్టేసుకొని ఇవన్నీ కలిపి ఒక జారులో వేసుకుందాం. చిన్నుల్లిపాయలు వేసానండి. ఇదిగోండి, అల్లం ముక్కలు, చెక్క, లవంగ, ధనియాలు, ఎండు కొబ్బరి, గసగసాలు, ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకుందాం. మసాలా చూసారా, మెత్తగా పేస్ట్ లాగా పట్టేసాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కచ్చా బచ్చిగా పేస్ట్ పట్టేసుకుందాం. చేపలు పులుసు పెట్టుకునే గిన్నె గిన్నె అయితే తీసుకున్నానండి. చేప ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. శుభ్రంగా కడిగిన ముక్కలు ఇవి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలండి, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అవి వేసేసుకుందాం.
పచ్చిమిర్చి అండి, ఒక పది పచ్చిమిర్చి దాకా వేసేసుకుందాం. పసుపు ఒక స్పూను, కారం అండి, కారం వచ్చేసి ఒక ఆరు స్పూన్లు దాకా వేస్తాను. మనకి చేపల పులుసులో కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఉప్పు ఒక రెండు స్పూన్లు వేసానండి. తర్వాత చూసి వేసుకోవచ్చు. మిక్సీకి పట్టుకున్న మసాలా వేసేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ అండి, అవి కూడా వేసేసుకుందాం. ఆయిల్ అండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. చూసారు కదా, ఇవన్నీ వేసాక ఒకసారి అయితే శుభ్రంగా కలిపేసుకుందామండి. ఆయిల్ వచ్చేసి పావు కేజీకి కాస్త ఎక్కువేనండి. ఉప్పు కారం మసాలాలతో ఈ చేపలన్నీ ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు అండి. చింతపండు పావు కేజీ దాకా వేసాను. బాగా పిప్పంతా పిండేసి పులుసు వేసేసుకుందాం. పులుపు తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చండి. సరే, పులుసు అంతా పిండేసాక ఒకసారి అయితే చేత్తోనే కలిపేసుకుందామండి. కొద్దిగా నీళ్లు కూడా పోసేసుకొని ఒక రెండు రెమ్మలకి కరివేపాకు కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకుందాం.
అనంద పాతయ్యే అపతికే కేనా అపాతియ అపతికే అపతి అపతి తూ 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 అపతయే అన్నన్న పాటయే అపతి కే కే నా.
ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మూత తీస్తుంటే వాసన అద్దరిపోతుంది అసలు. గెరిట అనేదే అసలు పెట్టకూడదు చేపల్లో. పులుసు బాగా దగ్గరకు పడేంత వరకు వండుకుందాం. మూత పెట్టేసుకుందామండి. పులుసు చూడండి దగ్గరకు పడింది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు మెంతులు లైట్గా వేయించి పొడి చేశానండి. ఆ పొడి వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒకసారి నాలుగు వైపులు కలిపేసుకొని ఈ వాసనకి ఇళ్ళ పక్కోళ్ళు వచ్చేటట్టుగా ఉన్నారండి. అంత మంచి కమ్మటి వాసన వస్తుంది పులుసు. పాతకాలపు నాటి పులుసు ఇది. ఇంకాస్త పులుసు దగ్గర పడ్డాక స్టవ్ ఆపేసుకోవటమే. ఇంకా ఇందులో వేసే ఏమీ లేదండి. మధ్యలో ఉప్పు చూశాను, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. మూత పెట్టేసుకొని ఇంకాసేపు ఈ పులుసుని ఉడకనిద్దాం. చూడండి, శుభ్రంగా పులుసు అయితే దగ్గర పడిపోయింది. ముక్కకి పులుసు అంటుకొని ఉంటేనే ముక్క టేస్ట్గా ఉంటుందండి. కొరమేన పులుసు ఈ మాత్రం పులుసు ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా పైన చల్లేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా ఈ పులుసు కాస్త చల్లారితేనే టేస్ట్ బాగుంటుంది.
చూసారు కదండి, ఘుమఘుమలాడే కొరమేను పులుసు ఎంతో టేస్టీగా సూపర్గా చేసుకొని ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరొక వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.